ఆయన పెళ్లి చేసుకున్న తర్వాత ఆమె చెప్తేనే ఇది చేసింది సార్.
25 నాడు ఇంటికి వచ్చింది.
అవును సార్.
27 మనం స్టేట్మెంట్ రికార్డ్.
స్టేట్మెంట్.
ఒక ఫోటో, వాళ్ళ ఫోటో తీసుకో. Right, okay.
పంపాను.
రైట్, తీసుకోపండి. తేదీ 22/6/2025 రోజున ఒక మహిళ వచ్చి వారి యొక్క కూతురు 16 ఇయర్స్ అమ్మాయి పిల్లలతో ఆడుకుంటా అని చెప్పి వెళ్ళింది. మళ్ళీ మేము అగ్రికల్చర్ పనులు చేసుకొని ఇంటికి 5 గంటలకు వచ్చి చూసే వరకు మా బిడ్డ మిస్ అయిపోయింది. అక్కడ ఇంటి పక్క వారిని విచారించగా ఎవరో ఇద్దరు వ్యక్తులు, ఒక ఆడ మనిషి ఒక మగ మనిషి వచ్చి వెళ్ళిండ్రు. వాళ్ళు తీసుకొని పోయి ఉండొచ్చు అని చెప్పి అనుమానం వ్యక్తం చేయగా మేము అదే రోజు కిడ్నాప్ కేసు బుక్ చేయడం జరిగింది భీంపూర్ కేసులో. ఆ కేసులో దర్యాప్తులో భాగంగా మా జైనథ్ సిఐ సాయినాథ్, భీంపూర్ ఎస్ఐ పీర్ సింగ్ మరియు సిబ్బంది మహారాష్ట్రలోని ఈ అనుమానితుల పేరు ఎవరైతే ఉన్నారో వారిని పట్టుకోవడానికి టీం పంపడం జరిగింది. పంపిన తర్వాత ఇక వారి నుంచి పోలీసులు వెతుకుతున్నారని చెప్పి భయపడి ఈ అమ్మాయిని తీసుకొచ్చి 25 తారీఖు నాడు వారి ఇంటి దగ్గర వదిలి పారిపోవడం జరిగింది. తర్వాత అమ్మాయి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ పెద్దమ్మతో మరి వాళ్ళ అమ్మతో చెప్పగా మొత్తం ఈ కిడ్నాప్, అమ్మాయిల అక్రమ రవాణా, తర్వాత అక్కడ తీసుకుపోయి రాజస్థాన్ తీసుకుపోయి అమ్మడం, శారీరకంగా కూడా ఒక వ్యక్తి ఆమెను పలుమార్లు వాడుకున్నట్లు అమ్మాయి తన స్టేట్మెంట్లో వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. అయితే అమ్మాయిని మేము పిలిపించి మహిళా ఎస్ఐతో ఆమె స్టేట్మెంట్ రికార్డ్ చేయగా నిర్మల ఆత్రం, ఆమె భర్త బాపున్య ఆత్రం, వీరిద్దరిది కిని విలేజ్, ఘటాంజీ తాలూకా, యవత్మల్ డిస్ట్రిక్ట్. వీళ్ళిద్దరూ డబ్బులు కూడా వీళ్ళు తీసుకున్నట్టు ఆ అమ్మాయి చెప్పడం జరిగింది. తర్వాత ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా మేము కిడ్నాప్ కేసును అమ్మాయిల అక్రమ రవాణా, తర్వాత రేప్, పోక్సో యాక్ట్ కింద ఆల్టర్ చేయడం జరిగింది. Under section 137 clause 2, 96, 98, 124 clause 4, 351 clause 2 BNS and 64 clause 2 clause M read with 49 BNS and section 5J read with 6 of POCSO Act కింద ఈ సెక్షన్ ఆల్టర్ చేసి ఈ కేసును నేను దర్యాప్తు స్వీకరించడం జరిగింది. ఈ కేసులో గౌరవ మా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ గారి ఆదేశం మేరకు మా జైనథ్ సిఐ, భీంపూర్ ఎస్ఐ ప్రత్యేక టీంలుగా ఏర్పడి ఈ నిందితులను పట్టుకోవడానికి మహారాష్ట్రకు వెళ్ళడం జరిగింది. ఈరోజు దీనిలో ప్రధాన నిందితులు అంటే ఈ మైనర్ అమ్మాయిల అక్రమ రవాణాకు పాల్పడి ఆ అమ్మాయిని తీసుకెళ్లి రాజస్థాన్ అమ్మి ఆమెను శరీరంగా వాడుకోవడానికి సహకరించిన ఇద్దరు ప్రధాన ముద్దాయిలు ఆత్రం నిర్మల, ఆత్రం బాపుణ్య, వీరిద్దరిని ఆదిలాబాద్ రైల్వే స్టేషన్లో పట్టుకోవడం జరిగింది. వీళ్ళు రైళ్ళెక్కి బయటకు పారిపోవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు పట్టుకోవడం జరిగింది. వారి వద్ద నుండి నేరానికి ఉపయోగించిన ఒక సెల్ ఫోన్, తర్వాత ఈ అమ్మాయిని అక్కడ రాజస్థాన్లో అమ్మగా అతడు ఇనిషియల్గా 10,000 రూపాయలు వీరిద్దరికి ఇవ్వడం జరిగింది. ఆ 10,000 రూపాయల నుండి ఖర్చు కాగా ఒక 2,000, మిగిలిన 2,000 రూపాయలు నిర్మల వద్ద నుండి సీజ్ చేయడం జరిగింది. వీరు వారి లాభాపేక్ష గురించి ఒక మైనర్ అమ్మాయిని తల్లిదండ్రులకు చెప్పకుండా మన కినీకి తీసుకెళ్తున్న ఫంక్షన్ అని చెప్పి నమ్మించి మోసపూరితంగా మహారాష్ట్ర నాగ్పూర్ నుండి రాజస్థాన్ స్టేట్లోని కోటాకు తీసుకెళ్లి అక్కడ ఒక అబ్బాయికి అప్పచెప్పడం జరిగింది. అయితే మేము మాకు విచారణ తెలిసిన విషయం ఏంటంటే ఆ అబ్బాయి కరణ్ అలియాస్ భగవత్ మీనా. ఆ అబ్బాయికి ఆల్రెడీ అంతకుముందే మ్యారేజ్ అయింది. ఆ అమ్మాయి ఫస్ట్ భార్యతో డైవర్స్ కూడా అయిందట. ఆ అబ్బాయికి ఇతన్ని ఈమెను మైనర్ అమ్మాయిని అప్పగించారు.